Madam, actually DSA loan process ఎలా చేస్తుంది ఒకసారి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా మేడం మన వ్యూవర్స్ కోసం?
లోన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో నార్మల్గా బ్యాంక్ని అప్రోచ్ అయితే మనం చేసే ప్రాసెస్ కూడా అదే. కాకపోతే మనం ఏంటంటే చేసేది కస్టమర్ దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ తీసుకోం. ఇప్పుడు ఈ రోజుల్లో DSA అనగానే ఫేక్ అని ఇలా అని అలా అని మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆ వర్డ్ యూజ్ చేసే ముందు కమెంట్స్లో కానీ నార్మల్గా మీకు వచ్చే డౌట్స్ వల్ల కానీ, నేను కాదనట్లేదు, ఫేక్స్ జరుగుతున్నాయి. దాన్ని మీరు ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కాకపోతే ఫేక్ అని వర్డ్ వెంటనే వాడే మాకండి. ఒక్కసారి మా ప్రొఫైల్ చూడండి, మా వెబ్సైట్ చెక్ చేయండి, మా ఆఫీస్కి విజిట్ అవ్వండి, అన్నీ తెలుసుకుని ఒక్కసారి మాట్లాడండి. ఇంకొకటి ఎలా అప్రోచ్ అవుతాము అంటే కస్టమర్ లోన్ కోసం మనల్ని అప్రోచ్ అయితే మనం కస్టమర్ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటాం. ఆయనకి ఏ లోన్ కావాలి, ఆ పర్పస్ ఏంటి, ఎక్కడ ఈ లోన్ వాడతారు, అసలు ప్రొఫైల్ ఏంటి, హోమ్ లోన్ కావాలంటే కనుక ప్రాపర్టీ ఏంటి, ఇవన్నీ కనుక్కుంటాం. ఇవన్నీ తీసుకుని కస్టమర్ దగ్గర నుంచి కేవైసీ డాక్యుమెంట్స్ ఫస్ట్. కేవైసీ అంటే PAN and Aadhaar, customer identity proof and address proof ఎక్కడ ఉంటారు అనేది, ప్లస్ వాళ్ళ ఇన్కమ్ ప్రూఫ్స్, ఇవన్నీ తీసుకుని కస్టమర్ ఎలిజిబిలిటీ అండ్ ఆ ప్రొఫైల్ చెక్ చేసుకుని మనం బ్యాంక్కి పంపిస్తాం.
Aadhaar.
ఏ బ్యాంక్లో సూట్ అవుతుందో చెక్ చేసుకుని కస్టమర్ సిబిల్ తీస్తాం. సిబిల్ బాగుంది కస్టమర్, తర్వాత నెక్స్ట్ ఎలిజిబిలిటీ చూస్తాం. ఆయన ఇన్కమ్ బట్టి ఆయనకి ఎలిజిబిలిటీ ఎలా వస్తుంది, ఇంకేమైనా లోన్స్ ఉన్నాయా, ఆబ్లిగేషన్స్ ఉన్నాయా, ఎక్కువ ఆబ్లిగేషన్స్ ఉంటే కనుక అవి కన్సాలిడేట్ చేయొచ్చా, కన్సాలిడేట్ అంటే అవి క్లోజ్ చేస్తూ ఒకటే ఈఎంఐ రన్ చేయొచ్చా, ఇలా కస్టమర్కి ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ లాగా మనం వర్క్ చేస్తాం. ఏదో లోన్ చేస్తామని తీసుకుని ఇక్కడ అవ్వలేదండి, రిజెక్ట్ అయిపోయింది, అలా ఈజీగా చెప్పం. ఎందుకు ఇంకా ఆయన బ్యాంక్కి కాకుండా డైరెక్ట్గా మనల్ని ఎందుకు అప్రోచ్ అవ్వాలి? Customer can directly approach bank కదా. మనం చేయాల్సింది ఏంటంటే ఎక్కడైనా సరే ఆయన ప్రొఫైల్ అయ్యేలాగా చూడడమే. కానీ మనం చెయ్యలేము అనేది ఎప్పుడు వస్తుందంటే సిబిల్ అస్సలు బాగాలేదు కస్టమర్కి, అలా ఉన్నప్పుడు మాత్రం మనం ఏం చేయలేం. మీరు సిబిల్ బాగోకపోయినా చేస్తామన్నారు కదా, ఎలాంటివైనా చేస్తామన్నారు కదా అని అంటారు. ఎవరైనా సరే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం వెళ్ళాల్సిందే. ఒకవేళ సిబిల్ అసలు బాగాలేదు కానీ కస్టమర్ అది సెట్ చేసుకుంటే అవుతుంది అనుకునే వాళ్ళకి మనం అడ్వైజ్ చేస్తాం, సార్ మీకు ఇక్కడ ఇందులో ఈ ఆడియో చూపిస్తుంది, లేదా ఈ లోన్ ఉంది, లేదా పలానా క్రెడిట్ కార్డు ఉంది, మీకు ఐడియా ఉందో లేదో, అవి ఇన్ని రోజుల నుంచి మీకు ప్రాబ్లం అవుతుంది, సిబిల్లో రిఫ్లెక్ట్ అవుతుంది, అది క్లోజ్ చేసేసుకోండి, నెక్స్ట్ ఇన్ని డేస్ తర్వాత మీకు లోన్ చేయొచ్చు. అవి కూడా మనం సజెస్ట్ చేస్తాం. సిబిల్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలో ప్రాబ్లం ఉన్నది కూడా చెప్తాం. అంతేగాని చాలామంది సిబిల్ రిపేర్ చేసేస్తాం, మీ స్కోర్ పెంచేస్తాం అంటారు.
అవును మేడం, చాలా మంది.
అదేం మీటర్ కాదండి వెంటనే పెంచేయడానికి, దానికి వెనకాల చాలా ఉంటుంది. ఏం పెండింగ్స్ ఉన్నాయి, ఏది క్లియర్ చేయాలి, అవన్నీ మేము క్లియర్గా చెప్తాం. మీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, మీరు ఇది సెట్ చేసుకోండి, ఇది క్లియర్ చేయండి. ఏదైనా పేమెంట్ చేయకుండా అలా డిఫాల్ట్ అయితే రీపేమెంట్ చూసే కదా ఎవరికైనా ఒక భరోసా వస్తుంది వీళ్ళకి లోన్ చేయొచ్చు అనేది. బ్యాంక్ ఏం చూస్తుంది, మన వెనకాల మన హిస్టరీ చూడదు, మన రీపేమెంట్ హిస్టరీయే చూస్తుంది, వీళ్ళు బాగా పే చేయగలుగుతారా లేదా అని. అలాగే యాప్ లోన్స్ ఉన్నాయి. యాప్ లోన్స్లో కూడా అన్నీ కరెక్ట్ కాదు. నేను అన్నీ రాంగ్ అని చెప్పట్లేదు, అలానే అన్నీ కరెక్ట్ కాదు. వాటి వల్ల ఎక్కువగా కస్టమర్ ఆబ్లిగేషన్స్ ఎక్కువైపోయి పెద్ద పెద్ద ఈఎంఐలు పెట్టేసి లోన్ ఈఎంఐస్ క్లియర్ అయిపోయినా సరే కస్టమర్ అకౌంట్లోంచి డెబిట్ అయిపోవడం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా యాప్ లోన్స్ గురించి చెప్పాను.
అవును మేడం.
వాళ్ళు ఏంటంటే ఫొటోస్ మార్ఫింగ్ చేసి కస్టమర్ని ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అందుకనే కొంచెం ట్రస్టెడ్ వాటికే వెళ్ళండి.